Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే and hello, welcome to another episode of Ramuism. మానవ సంబంధాలకి మూలం ఏమిటో ఇంతవరకు బహుశా ఎవరికీ అర్థం కాలేదు. ఆర్థిక సంబంధాల, ఆర్థిక సంబంధాల, ఆత్మబంధాల, స్త్రీ పురుష సంబంధాల గురించి ఇంకా అసలు చెప్పడం చాలా కష్టం. బహుశా అతిక్రమిస్తే విలువలని సమాజం వేలెత్తి చూపిస్తుంది. చాలా సందర్భాల్లో ఇవి చూస్తూ వచ్చాం. మరి విలువల్ని గురించి ఈరోజు ram gopal varma గారు ఏమంటారో మాట్లాడదాం. వర్మ గారు, విలువలు అంటే మీకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి చెప్పండి?
ఇప్పుడు విలువలు అనేది ఇప్పుడు మారల్ ఆస్పెక్ట్. అదే ఇప్పుడు దేవుడు ఇలా చేస్తే మిమ్మల్ని నరకంలో శిక్షిస్తాడు అనేది ఒక దైవం మీద భయంతో, దైవభక్తితోటి కొన్ని చేయటం చేయకపోవడం చేస్తుంది. లా ఇలా శిక్షిస్తుంది, ఇది నేరం, ఇలా చేస్తే law will take its own course అని దాని నుంచి కొన్ని మనం చెయ్యం. ఈ రెండిటికి మధ్యలో విలువలు ఉంటాయి, మారల్స్. ఎందుకంటే అది రిలీజన్ లేదు, ఒక మనిషి అన్నవాడు ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఎందుకంటే నైతిక విలువలు ఉండాలి అని ఇలాంటివి మనం చాలా వింటాం. That is where the aspect comes. Is neither in religion అంటే ఒక accepted form of commitments, unwritten laws, అది అన్రిటన్ మారల్ కోడ్ అని అంటాం. సో అక్కడ ఏంటంటే అది కూడా కానీ సటిల్గా రిలీజన్కి డైరెక్ట్గా కనెక్షన్ అట్లీస్ట్ హిందూయిజం ఆస్పెక్ట్లో, maybe not so much in other వేరే రిలీజన్లో కొంచెం స్ట్రాంగర్గా రావచ్చు, but we're talking about our society. మనకు ఒక రియాక్షన్ ఉంటుంది. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఇది చెప్తాను. ఒక భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నారు, జీవితాంతం ఇద్దరం కలిసి ఉంటాం అని ఒక కమిట్మెంట్ ఇచ్చుకున్నారు ఒక పెళ్లి రూపంలో.
అవును
తర్వాత ఆ హస్బెండ్కి ఇంకొక అమ్మాయితో ఎఫైర్ స్టార్ట్ అయింది. అప్పుడు ఇమ్మీడియట్గా బయట సమాజం అవ్వచ్చు, ఆ భార్య అవ్వచ్చు, లుక్ డౌన్ చేస్తుంది ఇది ఆడి మీద, ఎవరు హస్బెండ్ ఎవరైతే ఉన్నారో, నైతిక విలువలు లేవేలాగా కమిట్మెంట్ చేసి చేస్తున్నాడు అని.
అవును.
కానీ ఇతను ఎందుకు చేస్తున్నాడు? ఒకటి, తనకే తన వైఫ్కి మధ్యలో ఉన్న రిలేషన్షిప్లో ఏదన్నా వచ్చిందా, లేకపోతే తను ఏదైతే ఒక ఎమోషనల్ ఫీల్ అవుతున్నాడో వేరే అమ్మాయి మీద వచ్చిన ఆ ఎమోషన్ నుంచి వచ్చిన ఒక డీడ్, అది ఇంకో ఎమోషన్ నుంచి వచ్చి ఇతనికి పోతుంది ఆ ఫీలింగ్. ఈ ఎమోషన్ అనేది మీరు కాన్షియస్గా కంట్రోల్ చేస్తున్నారా, లేకపోతే అసలు ముందు చెప్పినప్పుడు ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ ఇచ్చారో ఆ రోజు మీరు మీన్ చేశారు, చేయలేదా, చేస్తే ఎంత ఇది చెయ్యాలి కాబట్టి చేశారా, ఇలాంటివి ఉంటాయి. సో ఇప్పుడు నాకు తెలిసి ఒక పర్టికులర్ నా ఫ్రెండ్ ఒకడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత 1 ఇయర్కో 2 ఇయర్స్కో ఇంకొక అమ్మాయిని కలిసాడు. నా లైఫ్లో ఇలాంటి అమ్మాయి మళ్ళీ నాకు దొరకదు, దీని మిగతా నేను గడిపే 50 ఏళ్ళలో ఈ అమ్మాయితో ఉంటే నేను చాలా ఆనందంగా ఉంటాను, నేను ఆల్రెడీ పెళ్లి చేసుకున్న అమ్మాయితో నేను ఉండను అని ఒక థాట్ వచ్చింది వాడికి. అప్పుడు మీరు కేవలం ఒక కమిట్మెంట్ ఇచ్చారు, ఆ విలువలకి కట్టుబడి మీరు మిగతా 50 ఏళ్ళు ఒక డిసింట్రెస్టో లేకపోతే ఒక రకమైన ఇరిటేషన్తో, పెయిన్తో గడపాలా, లేకపోతే దాన్ని వదిలేసి ఇక్కడ వెళ్ళాలా అనేది ఒక మారల్ ఇది. దీని మధ్యన మోస్ట్ ఆఫ్ రిలేషన్షిప్స్ ఉంటాయి Which go wrong నేను చెప్పేది.
అవును.
కానీ విలువలు అనేది సోషల్గా మనకి ఎందుకు వచ్చింది? హస్బెండ్ వైఫ్ కలిసి ఉంటే వాళ్ళు పిల్లల్ని కంటారు, వాళ్ళిద్దరూ పిల్లల్ని చూసుకుంటారు బాగా, ఆ పిల్లలు పెరిగి పెద్ద అవుతారు. అది సోషల్ ఆస్పెక్ట్లో మనకు ఉపయోగపడుతుంది. కానీ that you're doing at the expense of sacrificing your emotions. So ఏదన్నా విలువ మీ ఎమోషన్ని సాక్రిఫైస్ చేసే విధంగా ఉంటే దానికి వ్యాలిడిటీ లేదనేది నా ఫీలింగ్. ఎందుకంటే మీరు బతికేది మీరు ఒక స్టేట్ ఆఫ్ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయలేకపోతే అది there is no point in living. అప్పుడు మీరు ఒక ఇచ్చిన కమిట్మెంట్ కోసం, సోషల్ ఆబ్లిగేషన్, ఎవరో ఏదో అనుకుంటారని దానికోసం విలువలు కట్టుబడి ఉండటానికి మీలో మీకు వచ్చినప్పుడు విలువలు అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎలాగో ఫీల్ అయ్యి చేస్తున్నారు అది. సో విలువలు అనేవి బయట నుంచి మీరు ఫీల్ అవుతున్నది కట్టిపాడేయటానికి వచ్చే ఆస్పెక్ట్ అది. అప్పుడు వాటిని అర్థం ఎందుకు వచ్చినాయి అనేది మీరు అర్థం చేసుకున్నప్పుడు దాన్ని మీరు అంటే ఒక గిల్ట్ని ఇండ్యూస్ చేస్తాయి మీకు. మారల్లెస్ ఫెలో అంటారు కదా, మారల్లెస్ ఫెలో అంటే ఏంటి? ఆడ కట్టుబాట్లు ఉండవు, పాటించదు.
అవును, ఏ విధమైన బరి తెగించి.
కానీ బయట వాడికి వాడి ఎమోషన్ లేదు, వాడు బయట నుంచి వస్తున్నాడు. ఉదాహరణకి ఐన్ ర్యాండ్ 54 ఏళ్ళు ఆవిడకు ఉన్నప్పుడు she fell in love with a 27-year-old disciple of Nathaniel Branden అని. She developed an emotion for him. తను కూడా ఫీల్ అయ్యాడు. అంటే తను వచ్చింది ఒక స్టూడెంట్గా, కానీ ఒక తనకున్న ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, ఆబ్జెక్టివిజం ప్రిన్సిపల్స్తో ఆవిడతో కలిసి పనిచేసిన ఒక ఆస్పెక్ట్లో ఒక రిలేషన్షిప్ ఏర్పడింది. అప్పుడు ఐన్ ర్యాండ్ తన హస్బెండ్ 56-year-old Frank కార్నర్ని పిలిచి, నాథనియల్ బ్రాండన్ వైఫ్ 23-year-old అమ్మాయి, ఆ అమ్మాయిని పిలిచి, నలుగురు కూర్చుని ఐన్ ర్యాండ్ నేను నాథనియల్ ఎందుకు ఎఫ్ఐఆర్ ఉండాలి అని తను ఒక లాజిక్ చెప్పింది.
What is the logic?
See, logic is nothing but
How did she explain herself?
see, that is అంటే ఇలాంటి ఎపిసోడ్లు చెప్పడం కష్టం, but the basic point is నా ఫీలింగు, నాకు ఒక ఫీలింగ్ వచ్చింది తన మీద, తనకు ఒక ఫీలింగ్. నేను నా husband Frank Connor is a ఒక కంపానియన్ ఆస్పెక్ట్. నా జీవితంలో ఒక వెలితి ఇతను నన్ను పూర్తి చేస్తున్నాడు. ఆ వెలితిని నేను పూర్తి చేయకుండా దాన్ని ఎంటీగా ఉంచుకుంటే నా జీవితానికి అర్థం లేదు. అలాగే నా లోపల వెలితి ఉందని నేను చెప్పకపోవడం కూడా కరెక్ట్ కాదు. సో నేను వెనకాల నుంచి ఎఫ్ఐఆర్ చేయట్లా, ఎవరికి తెలియకుండా. నాకు ఎఫ్ఐఆర్ ఎందుకు అవసరం అనేది నేను ఈ రీజన్స్ చెప్తున్నా. ఈ రీజన్స్ ఎందుకు కరెక్ట్ కాదో నాకు మీరు చెప్పండి అని బార్బరాని ఫ్రాంకో కార్నర్ని అడిగితే వాళ్ళు చెప్పలేకపోయారు. ఎందుకు? వాళ్ళకి ఐన్ ర్యాండ్ అంత ఐక్యూ లెవెల్ లేక, లేకపోతే ఇంటెలిజెన్సా లేక. కానీ వాళ్ళు వీళ్ళిద్దరికి టైం ఇచ్చారు. అప్పుడు తన ఇంట్లో ఉంది, నేషనల్ బ్యాండ్ నుంచాడు ఇంటికి. ఫ్రాంకో కానరు బార్బరా ఇద్దరికి స్పేస్ ఇవ్వడానికి వాళ్ళు బయటికి వెళ్ళి పార్క్లో ఎక్కడ తిరిగి ఒక గంట 2 గంటలు లేక వచ్చేవారు. అది బయట నుంచి వింటే అసలు మనకి గగురు పొడుస్తుంది. ఎందుకంటే అలా అలా విలువలు అనేవి మనం ఎంత కట్టి పాడేస్తాయంటే ఏ మాత్రం దాన్ని బయటకు వచ్చినా ఏంటి సిగ్గులేదా దానికి, 54 ఏళ్ళు 27 ఏళ్ళ దాన్ని మించి మనం ఆలోచించలేం కాబట్టి అక్కడ అయిపోతాం మనం. లార్జర్ పిక్చర్లో మనం ఏం చూడడం, ఎందుకంటే మనకు అంత ఇది లేదు కాబట్టి. ఎయిన్ ర్యాండ్ నా జీవితంలో ఈ వెలితి ఉంది, ఈ వెలితి నేను ఫీల్ అవుతున్నా, ఆ వెలితి తను పూర్తి చేయడానికి మీ ఇద్దరు ఒక కన్సెంటింగ్, టూ అడల్ట్స్లో కన్సెంటింగ్ చేసి వాళ్ళిద్దరి మధ్య దాని మూలాన ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఎవరు, ఫ్రాంక్ ఓకానర్ వాళ్ళకి రీజన్స్ ఇచ్చింది. ఆ రీజన్స్ వాళ్ళు కౌంటర్ చేయలేక వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కానీ యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళు నిజంగా దాన్ని యాక్సెప్ట్ చేశారా, అర్థం చేసుకుని చేశారా, లేకపోతే ఎయిన్ ర్యాండ్కి ఉన్న పొజిషను వాళ్ళు తిరిగి చెప్పలేరు కాబట్టి యాక్సెప్ట్ చేశారా, ఇవన్నీ రకరకాలు. ఎందుకంటే చాలాసార్లు ఎంత ఇంటెలిజెంట్ మనిషి అయినా తనకి బాగా దగ్గర ఉన్న వాళ్ళు వినరు అన్నమాట, అది అర్థం చేసుకోరు, ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్ డామినేట్ చేస్తాయి. సో అప్పుడు ఎప్పుడైతే ఈ ఎఫ్ఐఆర్ స్టార్ట్ అయ్యి కొన్ని రోజుల తర్వాత what ever happened అది అవ్వలేదో, అప్పుడు they also started talking very ordinarily about Ayn Rand, ఎవరెవరైతే ఇన్వాల్వ్, నాథనియల్ కానీ బార్బరా కానీ. ఎందుకంటే అప్పుడు ఆ ఇంటెలిజెన్స్ ఆస్పెక్ట్ తీసేసి మళ్ళీ moral, how can she do that, how can she do that అనేది మారల్ ఆస్పెక్ట్, why did she do that అనేది ఇంటెలిజెన్స్ ఆస్పెక్ట్.
అవును, అది బయట ఉండేవాళ్ళు రాసుకోవచ్చు ఇంటెలిజెన్స్ పుస్తకాలని.
ఆ వై అదే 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 అంటున్నా, అదే అంటున్నాను. ఆ ఇంటెలిజెన్స్ అనేది మెజారిటీకి ఉండదు కాబట్టి వాళ్ళు బ్లైండ్గా విలువల్ని నమ్ముతారు.
So are you saying that ఇద్దరు మనుషుల మధ్య no guarantees at all ever?
ఏది అది గ్యారంటీస్ ఉన్నప్పుడు you will suffer the consequences of being stifled. ఒక లవ్లెస్ రిలేషన్షిప్లోని ఒక ఉండాలి కాబట్టి ఉండాలి, తప్పదు కాబట్టి వేరే వాళ్ళు ఏదో అనుకుంటారు కాబట్టి చెయ్యాలి, ఈ అన్నిటిలో ఈ విలువల కట్టుబాట్లతోటి స్టిఫిల్ అయిపోయి you will go through misery. So విలువలు పెట్టింది ఎందుకు?
Should such people,
ఇంటెలిజెన్స్ ఉండదు కాబట్టి, వాళ్ళు అర్థం అవ్వదు కాబట్టి ఇలా చేయొచ్చు చేయకూడదని, ఇలా చెయ్యకూడదు ఇలాగే చెయ్యాలి అని ఒక ఆర్డరింగ్ ఆస్పెక్ట్లో వచ్చినాయి మారల్ కోడ్.
ఇప్పుడు మానవ సంబంధాల్లో ఇది సెల్ ఫోన్ మోడల్స్ లాగా అప్గ్రేడెడ్ వర్షన్ ఎప్పుడు 6 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటుంది.
అవును,
పాత సెల్ ఫోన్ తీసి పడేస్తాం, కొత్త సెల్ ఫోన్ పెట్టుకుంటాం.
కరెక్ట్, 100%.
మనుషులు అంతే అంటారా?
ఎందుకంటే మీకు ఎప్పుడైనా మీకు అడ్వాన్స్మెంట్ ఆఫ్ సొసైటీ ఎప్పుడు చూసినా మీరు రాజుల కాలంలో ఫ్యూడలిస్టు ఒకలా ఉంటుంది, డెమోక్రసీ ఒకలా ఉంటుంది, వేరే అదర్ సొసైటీ షరియా లా ఉంటే వేరేలా ఉండొచ్చు. సో మారల్ కోడ్ అనేది టైంకి మారుతుంది, ప్లేస్కి మారుతుంది, సిచ్యువేషన్కి మారుతుంది. దాని తర్వాత మారల్ అనేది ఎందుకు వచ్చింది, ఇందాక చెప్పినట్టు అది రిలీజన్లో పెట్టలేము, లీగల్లో పెట్టలేము. అది కేవలం మీ మనస్సులో మీకు గిల్ట్ క్రియేట్ చేయడానికి. దేవుడైతే నరకం ఇస్తాడు, లా అయితే జైల్లో పెడుతుంది.
So what are the repercussions?
Morality ఉన్న ఒకే ఒక ఇదేంటంటే మీలో గిల్ట్ ఫీల్ చేయడం అది.
What are the repercussions? దీని పర్యవసానాలు ఏమిటి?
యా
ఒక మనిషి ఇంకో మనిషి స్వేచ్ఛగా నువ్వు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళు, నీ ఇష్టం, ఎవరితో పడితే వాళ్ళతో నువ్వు అఫేర్ పెట్టుకో అని భార్య గనక పెద్ద మనసుతో చెప్తే దాని పర్యవసానాలు ఏమవుతుందంటారు?
యా నేను రివర్స్ క్వశ్చన్ వేస్తాను, అలా చేయకపోతే ఏమవుతుంది ఇప్పుడు సొసైటీలో?
నా పాయింట్ ఇవి ఒక సింపుల్ థింగ్ చెప్తాను. నేను నా ఫ్రెండ్ ఒకడు పెళ్లి చేసుకున్నాడు. 2 years 3 years అయ్యాక ఎవరో ఇంకో అమ్మాయిని కలిసాడు. తన ఫీలింగు అసలు ఈ అమ్మాయిని నేను ముందు కలిసి ఉంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడిని, ఈ అమ్మాయితో నేను ఇంకా 50 ఏళ్ళు బతికితే 50 ఏళ్ళు చాలా హ్యాపీగా ఉంటాను తన ఫీలింగ్. అప్పుడు is not happy having happiness with his wife ఏదో ఒక రీజన్తో. సో కేవలం నేను కమిట్ అయ్యాను కాబట్టి ఆ విలువల్ని, నైతిక విలువల్ని దృష్టిలో ఉంచుకొని నేను మిగతా నా 50 ఏళ్ళు should I live unhappily or should I go back on my commitment and live happily అనేది ఒక పర్సనల్ ఇండివిజువల్ డెసిషన్ అది. అప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అంటారు అని నెక్స్ట్ క్వశ్చన్. Because విలువలు అనేది మీరు ఒక అగ్రిమెంట్కి రీచ్ అయ్యారు.
ఇద్దరే. అవును
ఒక మారల్ కోడ్ అనేది మీకు అగ్రిమెంట్, ఇద్దరు మనుషుల మధ్య ఓకే ఇది చేద్దాం. కానీ అది మీరు తీసుకున్నప్పుడు ఆ డెసిషను మీ ఎమోషనల్ స్టేటు, మీ నెసెసిటీ, మీకున్న ఎక్స్పోజర్ ఇవన్నీ మారతాయి. అవన్నీ కాన్స్టెంట్గా ఉండవు ఎప్పుడు ఏ మనిషికి ఎప్పుడు. కానీ విలువలు ఫైనల్ ఒరిజినల్గా వచ్చింది ఎక్కడి నుంచి? ఇద్దరు మనుషుల మధ్యన రాల, సొసైటీ కోడ్ పెట్టింది అది. అదే సొసైటీ ముస్లిమ్స్లో నలుగురిని పెళ్లి చేసుకున్నా పర్లేదని చెప్పింది. ఆ మారల్ కోడ్ ఇక్కడ మనకు వర్తించదు. సో ఈచ్ సొసైటీ దానికి ఉన్న అవసరం, దానికి ఉన్న రిలీజియస్ స్ట్రక్చర్స్ బట్టి వచ్చింది.
అవును.
కానీ it is not coming from two individuals. అప్పుడు నేను ఒక అమ్మాయిని కలిసాను, నాకు పెళ్ళి వద్దు, I don't want love, I don't want commitment, నేను ఉట్టి వారమే నీతో హ్యాపీగా ఉంటాను అని చెప్పాను అనుకోండి, అది నేను I'm creating a self moral code of a restriction. I'm not taking the social moral code. I only want be in love with you for one week.
So ఎవళ్ళ విలువలు వాళ్ళే చూసుకోవాలంటారు.
ఇప్పుడు దీని గ్రేడేషన్ ఏంటి? ఒక టైంలో పెళ్ళి అయితే ఇద్దరే ఉండాలా, వాళ్ళిద్దరూ జీవితాంతం ఉండాలా. తర్వాత లివ్ ఇన్ రిలేషన్షిప్ అని వచ్చింది. ఇప్పుడు అమెరికాలో లేటెస్ట్గా వీకెండ్ రిలేషన్షిప్ అని వస్తుంది. ఎందుకంటే మొత్తం వారం అంతా నిన్నే చూస్తామంటే బోర్ కొడుతుంది, ఉట్టి సాటర్డే సండే గడుపుతాం. That's called weekend relationships. అంటే ఇంకా ఉంది కనెక్షన్, అది ఇంకా ఫర్దర్ ఫర్దర్ వెళ్ళి 1 hour అవ్వచ్చు. I don't know, I mean I don't know where it will reach. కానీ పాయింట్ ఏంటి, ఆ సొసైటీలో the decision of the moral code is being taken, ఆ ఇద్దరు ఇండివిజువల్స్ తీసుకుంటున్నారు. They are not letting the society impose a moral code on them.
So there is no group consciousness, it's individual consciousness.
The group can't decide. A group can't decide what the point of a couple is. ఆ పర్టిక్యులర్ మగవాడు అమ్మాయి మధ్యన జరిగేది బయట వాళ్ళు గ్రూప్ డిసైడ్ చేయడానికి, వాళ్ళిద్దరూ మెజర్ చేసుకుని వాళ్ళు ఒక మారల్ కోడ్ పెట్టుకోవడానికి ఉన్న తేడా. So that becomes independent freedom of that person.
So where does this all lead? అంటే అందరూ ఇండివిజువల్గా వాళ్ళకి వాళ్ళ డెసిషన్స్ తీసుకుంటూ పోతే నేను రెడ్ లైట్ కాగను, గ్రీన్ లైట్ కాగుతా, లేకపోతే
Yeah, అది వేరు. That is an aspect of legal. అది ఎందుకంటే that is affecting the other outsiders. మీరు red light red light ఇది నో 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 వే.
this will also affect, won't it?
ఎందుకంటే ఇది మీరు ఇద్దరు మనుషులు వాళ్ళ ఫీలింగ్స్ మీద డిపెండ్ అవుతుంది. That is not affecting a third person. Third person ఎందుకు ఎఫెక్ట్ అవుతున్నాడు? Because programmed to feel, అరే అంత పని చేశాడా అని వాడు ఒక రియాక్షన్. ఆడు ఫీల్ అవ్వడు, ఏం అవ్వడు ఆడు కేవలం. ఎందుకంటే నేను ఒక ఎపిసోడ్లో చెప్పినట్టు ఈ కోపం ఇవన్నీ కూడా ఒక రైటియస్నెస్ నుంచి వస్తుంది ఆ feeling.
So ఎక్కడో ఏదో ఒక బేస్ లైన్ థ్రెడ్ అయితే నడవాలి కదా మనుషుల మనుషులు. Some kind of a trust has to go on, right?
Yeah,
If And a woman are not sure of how long they stand with each other.
That is exactly what I'm saying. నేను అదే చెప్తున్నా. See, without that thread relationship cannot happen.
What is the thread?
అదే నేను చెప్పేది. కానీ that thread has to be created. ఆ ఉట్టి ఆ ఇద్దరు వ్యక్తులు, అంటే మన హస్బెండ్ అండ్ వైఫ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తున్నా, వాళ్ళిద్దరూ క్రియేట్ చేసిన కోడ్ అవ్వాలి. సో ఇవాళ నేను ఒక అమ్మాయితో నాకు నేను పెళ్లి చేసుకోను, నేను ప్రేమలో పడినా, ఉట్టి నాకు వారమే, నాకు I want be, అది నీ ఇష్టం. ఎస్ అంటావా నువ్వు అంటావా నీ ఇష్టం. లేకపోతే నేను చెయ్యను, నేను రోజుకి 10 నిమిషాలే నేను కలుస్తాను, అంతకని ఎక్కువ టైం నేను ఇవ్వలేను, ఇవ్వను. ఇవన్నీ మీరు అది నా పర్సనాలిటీ. అది ఒక అమ్మాయిగా మీకు నచ్చకపోవచ్చు, వద్దు, no, okay, no, phone, fine. So I'm creating my own moral code, but I'm being honest about that's what Ayn Rand did. కానీ మీరు ఆ రీజనింగ్ అంతా వినకుండా if you just see 54 women, 27 women, husband wife చెప్తుందంట అని అంటే, ఓరి అమ్మ అదేంట్రా అని అదొక ప్రోగ్రామ్ రియాక్షన్. ఎందుకంటే మనం మారల్ ఆస్పెక్ట్లో చూస్తాం కాబట్టి.
చాలా మంది సీక్రెట్ గా they go through what Ayn Rand has gone through of have developing an attraction towards somebody.
Yeah, correct.
కొంతమంది బయటకు చెప్పను కూడా చెప్పరు, కొంతమంది మనసులో దాచుకుని అవి కంటిన్యూ అవుతారు, లేదు they express it and వాళ్ళిద్దరి మధ్య సీక్రెట్గా ఉండిపోతుంది. మీరు అనడం ఏంటి, వాళ్ళందరూ బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ వైఫ్స్ని అమ్మ నాన్న అమ్మమ్మ అందరినీ కూర్చోపెట్టి మా ఇద్దరికి అఫేర్ ఉంది, మీరు యాక్సెప్ట్ చేయండి అని చెప్పాలా?
See, that is their call whether they want to do it or not. Ayn Rand feel అవ్వచ్చు, ఇంకొకళ్ళు ఫీల్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇంకోటి ఏంటి, ఐన్ ర్యాండ్కి తనకి తెలిసిన బార్బరా, తనకి తెలిసిన తన హస్బెండ్ వాళ్ళు ఎంత అర్థం చేసుకోగలుగుతారు, చేసుకుంటారు అని ఒక ఆవిడకున్న ఎక్స్పీరియన్స్ తోటి, ఆవిడకున్న అండర్స్టాండింగ్ తోటి, లేకపోతే ఆవిడకున్న పర్సనాలిటీతో ఉండొచ్చు.
అది megalomania,
ఇంకొకళ్ళు చెప్పాలి. మెగలోమానియాకి ఏంటి దాంట్లో?
to feel that you are supremely, you are the only one.
It is not about supreme. I'm talking reason and I'm asking you, don't use words without knowing the meaning.
Autocracy కదా. If I decide
See, point అది కాదు, నేను డిసైడ్ చేయట్లా, నా రీజన్స్ నేను ఇస్తున్నా. నా రీజన్స్ ఇచ్చినప్పుడు ఆ రీజన్స్ మీరు ఒప్పుకోనప్పుడు మీరు కౌంటర్ రీజన్ ఇవ్వాలి. లేదు, I don't agree with you, I think this because అని నేను చెప్పా reasons. I don't agree with you because అని మీరు చెప్పారు.
okay,
ఆటోక్రసీ ఏముంది దాంట్లో?
Frank O'Connor can come and say, I don't agree with you because when we got married, we had the Christian vows or whatever, if they were Christian that is, that we will stand by each other through whatever, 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 whatever.
Yeah, correct, yeah, correct, yeah,
అది ఇది. Or he can say that నువ్వు ఇది ముందే I have the possibility of having affairs అని నాకు డిస్క్లైమర్ ఇవ్వలేదు కదా అని చెప్తే అది రీజనింగ్ వ్యాలిడా?
correct. అదే, that is what I'm saying. అప్పుడు అది క్రిస్టియానిటీ అంటే రిలీజియస్ ఆస్పెక్ట్లోంచి వచ్చిన డిక్టమ్, అది లీగల్ ఆస్పెక్ట్లో వచ్చిందా? మారల్ ఆస్పెక్ట్. మారల్ అనేది గిల్ట్ తప్పిస్తే ఇంకేం లేదు. Morality's only objective is to make you feel guilty about what you're doing, okay? అప్పుడు ఈ పర్టికులర్ కాంటెక్స్లో ఒకవేళ ఫ్రాంక్ ఓకానర్ నువ్వు అప్పుడు ఇచ్చావు కదండి, అప్పుడు ఇచ్చి నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను, అప్పుడు నాకు ఆ పరిస్థితి లేదు.
సో ఈ వెలితి మూలాన నాకు ఆ వెలితి తీర్చుకునే అవకాశం నాకు ఇస్తావా? ఇవ్వకపోతే అప్పుడు ఏం రాయండి వద్దు అయితే వదిలే, మనం వదిలేద్దాం అంటుందా? అది that is different chapter. What is the repercussion of that? Frank O'Connor ఒప్పుకున్నాడు కాబట్టి it is different. ఎందుకంటే ఫ్రాంకో కార్నర్కి తన ఆండ్రాయిడ్ మీద ఉన్న రెస్పెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఆర్గ్యూ చేసే కెపాసిటీ లేకపోవచ్చు, లేకపోతే వేరే ఏదైనా కారణం అవ్వచ్చు. So the point is, truth and honesty does not necessarily relate to a moral social code. It can only be between two people.
The real truth, as a truth as we see it.
Yeah, the real truth. Yeah, correct. అప్పుడు ఏంటి, ఇప్పుడు సొసైటీ అనేది ఎంత రిస్ట్రిక్షను, మీరు రెడ్ లైట్ ఆగకుండా వెళ్ళిపోతే యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ ఇంకోటి దెబ్బ తగులుతుంది. You know, అది it is a physical aspect of an unknown person random. But two people meeting and or a group of people on a close circuit meeting, they always can create their own moral code.
ఇప్పుడు ఎలా అయితే రెడ్ లైట్ క్రాస్ చేసేసి వెళ్ళిపోయి యాక్సిడెంట్ ఇంకోళ్ళకి అవుతుందో, ఒక భార్య లేకపోతే ఒక భర్త ఇంకొక అమ్మాయితో ఏదో ఇలా అక్రమ సంబంధం అని సో మన సొసైటీలో చెప్పినట్టు పెట్టుకుని దానివల్ల ఈ భార్య డిప్రెషన్కి గురైపోయి సూసైడ్ చేసుకుంది అనుకోండి, అది యాక్సిడెంట్ అయినట్టా కానట్టా?
Yeah.
అంటే just for our understanding.
So yeah, correct. That అక్కడ ఏంటంటే, see, that happens all the time. ఇప్పుడు మీకు మీ పొద్దున్న లేస్తే పేపర్లో ఒక బిజినెస్ మ్యాన్ మధ్య రైవలరీ అవ్వచ్చు, క్రైమ్ అవ్వచ్చు, లేకపోతే ఇలా సూసైడ్ అవ్వచ్చు, లవర్స్ ఒప్పుకోవట్లేదు పేరెంట్స్ పెళ్ళి కానీ వాళ్ళు చచ్చిపోతూ ఉంటారు, ఇలా రకరకాలు జరుగుతూ ఉంటాయి. It also happen in this kind of a case. కానీ ఇక్కడ ఏంటి, ఎమోషన్కి లాజిక్కి ఉన్న ఫండమెంటల్ డిఫరెన్స్ ఏంటి? ఎమోషన్ అనేది మీ లాజిక్ని ఓవర్ రూల్ చేస్తుంది, ఎస్పెషల్లీ మ్యాటర్స్ ఆఫ్ హార్ట్లో. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలిసిన బాంబేలో ఒక రైటరు, తన ఫస్ట్ నాకు ఆ అమ్మాయి గురించి చెప్పినప్పుడు అసలు నాకు తను పెళ్లి చేసుకునే అమ్మాయి, "She's coming Ramu" అని అంటాడు. ఆ కళ్ళలో నీళ్ళు, అంటే అంత లవ్ వాడికి అమ్మాయి అంటే. నేను జస్ట్ ఒక 3 వీక్స్ 4 వీక్స్ ఇది అయిన తర్వాత ఒక యాక్ట్రెస్ని నేను ఇంట్రొడ్యూస్ చేశాను. ఇంట్రొడ్యూస్ చేసి తనకి డైలాగ్ డిక్షన్ అని నేర్పించు అని చెప్పాను. అది తర్వాత ఒక వన్ మంత్ అయ్యాక నాకు ఎవరో యాక్ట్రెస్ ఈ రైటర్కి ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పాడు నాకు ఎవడో. తన వైఫ్ని వదిలేస్తున్నాడు అని చెప్పాడు. సో ఆ వైఫ్ కూడా నాకు తెలుసు. సో నేను అడిగాను, ఏంటి నీకు తనకి ఏంటి ప్రాబ్లం వైఫ్ అని. నువ్వు రమ్మ, నేను అసలు తనంటే నాకు ఫీలింగ్ పోయింది అన్నాడు. ఫీలింగ్ పోయింది అనేది వినటానికి చాలా క్రూరంగా అనిపిస్తుంది నాకు అనిపించింది. కానీ అది వాడి ఫీలింగ్, నీకు ఫీలింగ్ పోకూడదు. అదేంటి నీ ఫీలింగ్ ఎలా పోతుందిరా, నువ్వు పెళ్లి చేసుకున్నావు, కమిట్మెంట్ ఇచ్చావు అంటే దాని మీనింగ్ లేదు. ఎందుకంటే కమిట్మెంట్ అనేది physical aspect coming from a moral code. కానీ పొద్దున్న లేచి నాకు తన్ని చూసినా నాకు ఫీలింగ్ రావట్లేదు, లేకపోతే నాకు ఇరిటేషన్ వస్తుంది, లేకపోతే నాకు ఇంకోటి ఏదో వస్తుంది, ఆ ఫీలింగ్ని మీరు బయటికి తీయలేరు. అది ఉంది, మనసులో ఉంది. This nothing you can do or anybody outside can do. So కేవలం ఫిజికల్గా ఉండాలి కమిట్మెంట్ మూలాన అని మొత్తం జీవితం అంతా నరకం అనిపించడం అనేది అది ఎలా కరెక్ట్? అది ఏ విధంగా తక్కువ దీనికన్నా?
ఇందాక మీరు చెప్పే ఒక ఎక్స్ట్రీమ్ ఎక్స్టెన్షన్, ఎవరో సూసైడ్ చేసుకున్నారా లేకపోతే ఏదో అయిందా అనేది, all of them eventual human problems.
అవును
కానీ ఎప్పుడైతే ఎవరైతే అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందో ఆ అమ్మాయికి ఫస్ట్ నుంచి మారల్ కోడ్ అనేది ఇలాంటి ఇలాంటి ఆస్పెక్ట్స్లో వస్తుందని ఎడ్యుకేట్ చేసినప్పుడు ఈ విధాలుగా రాంగ్ అవటానికి ఛాన్స్ ఉంది. జస్ట్ కమిట్మెంట్ ఇచ్చాడు కాబట్టి జీవితాంతం ఉండాల్సిన అవసరం లేదు, ఇలాంటి అన్నీ కూడా ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్లో వస్తే they won't take moral seriously. కానీ మొరాలిటీ కోడ్ అనేది ఉండాలి. That is what. Red light వస్తే ఎందుకు ఆగాలంటే నువ్వు వెళ్తే రెండు వాడికి తెలియదు కాబట్టి వాడు వచ్చి గుద్దేస్తాడు, అలాంటప్పుడు రోడ్లు ఉండవు, రోడ్లు లేకపోతే ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు అని చెప్పి చెప్పి రెడ్ లైట్ గురించి చెప్పడానికి రెడ్ లైట్ పెడితే ఆగు, గ్రీన్ లైట్ పెడితే వెళ్ళు, అంత సింప్లిఫైడ్ చేయకూడదు.
బాబు, ఇలాగ నువ్వు ఈ అమ్మాయితో పెళ్లి చేసుకున్నావు, ఆ అమ్మాయితోనే ఉండాలి లైఫ్ లాంగ్. నువ్వు అలా ఉండకుండా ఇంకో అమ్మాయితో వెళ్తే ఆ అమ్మాయి రేపు ఏమన్నా చేసుకుని అఘాయిత్యం చేసి సూసైడ్ చేసుకోవచ్చు, కాబట్టి చేయక బాబు అని నైస్గా చెప్పాలంటున్నారు, అంతేనా?
నైస్గా నైస్గా అంట్లా అండర్స్టాండ్ చేయాలన్నా నేను అనేది ఒక మీరు ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు ఇది చెప్పారు, కానీ పెళ్ళిళ్ళు ఎందుకు రాంగ్ అవుతాయంటే ఒక్కొక్కసారి అక్కడ వేరేది కలవచ్చు, లేకపోతే అక్కడ ఫీలింగ్ పోవచ్చు, లేకపోతే నీకు ఈ అమ్మాయికి నీకేదైనా అవ్వచ్చు, లేకపోతే ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ చెప్పి ఆ మారల్ కోడ్ పెట్టిన దానికి అసలు మీనింగ్ ఏంటి, దాని మూలాన వచ్చిన అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఏంటి, what are the off things which can happen irrespective of that. ఎందుకంటే మీకున్న డిప్రెషన్ ఫ్రస్ట్రేషన్ అనేది ఒక అన్ఎక్స్పెక్టెడ్ నుంచి వస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేయనప్పుడు నాకు కోపం వస్తుంది. ఆల్రెడీ ఇలాంటి జరగడానికి అవకాశం ఉంది అని నాకు తెలిసినప్పుడు నాకు కోపం రాదు.
సో వీడు ఎదవా, he may go అవ్వచ్చు రేపు అని చెప్పాలి.
అదో అవ్వచ్చు అవ్వచ్చు, don't take him at. ఎందుకంటే ప్రతి మనిషి వాడు ఆ రోజు ఉన్న సిచ్యువేషన్ రేపు ఉండదు, రేపు ఉండదు, నెక్స్ట్ మంత్ ఉండదు, నెక్స్ట్ ఇయర్ ఉండదు. ఎందుకంటే వేరే వేరే మనుషులు ఆడి లైఫ్లో వస్తారు, వేరే వేరే మనుషులు అమ్మాయి మైండ్లోకి వస్తారు.